హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel YVL creations. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. మీలో ఎంతమంది రథసప్తమి చేసుకుంటారో కామెంట్ చేసి చెప్పేయండి. ఈరోజైతే నేను ఈ పూజ చేసుకున్నానండి. ఎలా చేసుకున్నాను అనేది ఒక చిన్న బ్లాగ్ అయితే చేశాను, మీరు కూడా చూసేస్తారని వీడియో అయితే తీసానండి. ఇది 33 మినిట్స్ ఎంతో వచ్చిందండి. నేనంతా కుదించి కుదించి 5x స్పీడ్లో 3x స్పీడ్లో పెట్టి ఇలా చిన్న వీడియో లాగైతే పెట్టానండి. ముందుగా స్టవ్ని శుభ్రంగా కడిగేసుకుని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత ఇత్తడి చెంబు బాగా తోమేసుకుని ఇలా పసుపు ముద్ద బాగా రాసేసుకుని కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ నేను స్టవ్ మీద పాలు అయితే పొంగించుకుంటున్నాను. మీరు కావాలంటే ఎంపుడు పిడకలు అంటారు కదండి, ఆవు పిడకలు, ఆ పిడకలు తెచ్చుకుని మీరు బయట వాకిట్లోనైతే పొంగించుకోవచ్చు. ఎప్పుడు అలాగే చేస్తారు పూర్వం నుంచి. ఇప్పుడైతే పిడకలు దొరకట్లేదు కదా అని ఇలాగైతే చేస్తున్నానండి. మూడు చిన్న పిలకల్లాగా అయితే పెట్టుకుని స్టవ్ మీదే నేనైతే పాలు పోసేసుకున్నానండి. ఆవు పాలు. అసలు పాలులోనైతే వాటర్ అయితే వేయకూడదండి. చిక్కటి పాలు అయితే వేసుకున్నాను హాఫ్ లీటర్ వరకుని. చూసారు కదా, ఇలా 3 గుప్పెలు బియ్యాన్ని తీసుకుని అందులో ఆవు నెయ్యి అయితే వేసుకుని కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పాలు పొంగొచ్చిన తర్వాత ఆ బియ్యాన్ని అయితే వేసుకోవాలి. పాలు పొంగొచ్చినప్పుడు అయ్యో పొంగిపోతున్నాయని అనుకోకూడదండి. ఇలాగే సిరి సంపదలతో ఆరోగ్యాలతో మనం కూడా పొంగాలని కోరుకుంటూ ఆ సూర్య భగవానికి అయితే దండం పెట్టుకోవాలండి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత మనం దోశలతో 3 దోశలు అయితే అదే 3 గుప్పెళ్ళు అయితే బియ్యాన్ని అయితే అందులో వేసేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చి ఈ రథసప్తమి నాడు పరమాన్నం వండిన దాంట్లో గరిటెతో తిప్పరండి. ఇలా చెరుకు ముక్కతోటైతే తిప్పుకుంటూ పరమాన్నాన్ని అయితే వండుతారు. చూసారు కదా, ఇలాగైతే వండేసుకోవాలి. ఈ బియ్యం కూడా బాగా ఉడికిన తర్వాత 3 గుప్పెళ్ళు 4 గుప్పెళ్ళు మీ తీపికి తగ్గట్టు బెల్లాన్ని కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి ఇలాచీ పౌడరు, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి ఏమీ వేయకూడదు. లాస్ట్లో కొంచెం అయితే ఆవు నెయ్యి అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఇలా అయితే మొత్తం అంతా దగ్గర పడేంత వరకు బాగా అయితే కలుపుకోవాలండి. పూర్వం నుంచి అయితే ఇదే పద్ధతిలో చేసుకుంటున్నారు. నేనైతే ఇక్కడ నాకు పెళ్ళికి పెడతారు కదండి ఇత్తడి చెంబు, ఆ చెంబుతో అయితే నేను వండుకున్నాను. మీరు గిన్నెలో అయినా వండుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను ఇలా అయితే వండుకున్నాను. ఇప్పుడు మనం బయట అంటే వాకిట్లోని మనకి సూర్యుడు కనిపించే దగ్గర అయితే ఇలా కొంచెం వాటర్ వేసుకుని తడిగుడ్డ పెట్టేసుకుని అక్కడైతే పద్మ ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. నేను నిన్నే అయితే మొత్తం వాకిలంతా కడిగేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే కొంచెం తడిగుడ్డలా పెట్టుకుని ముగ్గు పెట్టుకుని దాని మీద అయితే పీట వేసుకుని పీటకు కూడా పసుపు కుంకుమలు పెట్టుకుని దాని మీద పద్మతో పసుపుతోటి కుంకుమతోటి
మళ్ళీ పద్మ వేసి దాని మీద అయితే మనం రథాన్ని అయితే అలంకరించుకోవాలండి. మీ దగ్గర సూర్యుని ఫోటో ఉన్నా పర్లేదు, లేదా ప్రతిమ ఉన్నా పర్లేదండి, మనం చేసుకోవచ్చు.
పర్లేదండి. లేదనుకుంటే ఈ మనం చేసుకున్న రథంతోనే మనం పూజ చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఎటువంటి ఫోటోలు లేవండి. అందుకైతే నేనైతే వ్రతాన్ని చేసుకుని దాని మీద అయితే నేను అదే సూర్యుడి కింద అయితే చేసుకుని దానికైతే దీపం పెట్టేసుకున్నాను, పూజ చేసేసుకున్నాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటానండి. చూసారు కదా, ఇలా 7 చిక్కుడుకాయలతో అయితే మనం వ్రతం చేసుకోవాలి. రథం చేసుకోవాలి. ఎలా చేసుకున్నా పర్లేదు, రథంలాగా వస్తుంది కదండి, అలా చేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు. చూసారు కదా, ఇక్కడైతే నేను చాలా ఫాస్ట్గా అయితే పెట్టేశాను. నార్మల్గా వీడియో మొత్తం స్లోగా రన్ అవ్వాలంటే చాలా టైం పట్టేస్తుంది, అందుకని కొంచెం స్పీడ్లో అయితే పెట్టేశానండి. మీరు కావాలంటే కొంచెం స్లోలో పెట్టుకుని చూసుకోవచ్చు. చూసారు కదా, చెరుకుగళ్ళు అయితే ఒకటి పెట్టుకోవచ్చు, నేనైతే 2 పెట్టుకున్నాను. మీ ఇష్టం అండి, ఎన్నన్నా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే 7 చిక్కుడుకాయలతో అయితే నేను వ్రతాన్ని అయితే చేసేసుకున్నానండి. చూసారు కదా, ఇలా మధ్యలో ముగ్గు మీద అయితే పెట్టేసుకుని పువ్వులతో అయితే అలంకరించేసుకున్నానండి. మీరు పువ్వులు ఏ పువ్వులతో అన్నా అలంకరించుకోవచ్చు. ఈరోజైతే స్నానం చేసేటప్పుడు జిల్లేడాకులతోటి, రేగుపళ్ళు రేగాకులతోటి 7 రేగాకులు, 7 జిల్లేడాకులు, 7 రేగుపళ్ళుతో అయితే స్నానం చేస్తారండి. తల మీద అదే శిరస్సు మీద భుజాల మీద గట్టా పెట్టుకొని 7 సార్లు నీళ్ళు పోసుకొని దేవుడికి నీళ్ళు వదులుకుని అయితే ఏదో చేస్తారండి. అలా మార్నింగే చేసిన తర్వాత మనం అదే కుంపటి మీద అయితే పాలు పొంగించుకుని పరమాన్నాన్ని అయితే వండుతారు. తర్వాత అయితే ఇలాగ ఆరు బయట సూర్యుడు కనిపించే దగ్గర అయితే మనం ఇలా రెడీ చేసుకోవాలి. ఇక్కడ అయితే పసుపు విఘ్నేశ్వరుని చేశానండి. ఫస్ట్ ఏ పూజ కన్నా పసుపు విఘ్నేశ్వరుడు ముఖ్యం కదా. అలాగే కొంచెం సూర్యుడి కింద అయితే పసుపు ముద్దను కూడా చేసుకుని ఆ రథంలో అయితే పెట్టేసుకున్నానండి. ఒక పువ్వులు కూడా పెట్టేసుకుని కుంకుమ బొట్టు పెట్టేసుకుని విఘ్నేశ్వరుడికైతే కొంచెం 2 దీపాలు పెట్టేసుకున్నానండి. ఈరోజు అయితే మన రథసప్తమి స్పెషల్ 7 కదండి, 7 దీపాలు అయితే పెట్టేసుకున్నాను. మన సూర్య భగవానికి 7 దీపాలు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే రేగాకులు 7, రేగుపళ్ళు 7, చిక్కుడుకాయలు 7, చిక్కుడు ఆకులు 7, చిక్కుడు పువ్వులు 7 అన్నీ 7 7 అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం వండుకున్న పరమాన్నం ఉంటుంది కదండి, ఈ చిక్కుడు ఆకుల్లోనైతే 7 చిక్కుడు ఆకుల్లోనే 7 గుర్రాలకి అయితే మనం నైవేద్యం పెట్టాలండి. ఈరోజు ఎటువంటి నైవేద్యం అవసరం లేదండి. ఈ మనం వండుతున్న పరమాన్నమేనండి నైవేద్యం ఆ సూర్య భగవానికి, అదే ప్రీతి అంటండి. చూసారు కదా, మీ దగ్గర ఏమన్నా ఫ్రూట్స్ ఉన్నా పెట్టుకోవచ్చు. అంటుపళ్ళు ఫ్రూట్స్ కూడా పెట్టేసుకున్నాను. ఇలాగైతే టోటల్గా అయితే నేను కంప్లీట్గా రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసే ముందైతే పరమాన్నం బయటకు తెచ్చి ఇలా ఆ చెరుకు గడతోటి పెట్టుకున్నానండి. మిగిలింది కూడా దేవుడి దగ్గరే పెట్టేసుకొని సమర్పించేసుకున్నాను. అప్పుడైతే పసుపు విఘ్నేశ్వరుడికి పూజ చేసేసుకుని తర్వాత సూర్యుడికి కూడా పూజ చేసేసుకుని దీపారాధన చేసేసి అన్ని పూజ అయితే చేసేసుకున్నానండి. మీరైతే ఎలా చేసుకుంటారో, మీరు ఇలానే చేసుకుంటారేమో కామెంట్ చేసి చెప్పండి. ఇంకేమన్నా తప్పులు చేసానా, ఇంకేమన్నా చెయ్యాలో చెప్పండి. నాకైతే నేను లాస్ట్ ఇయర్ చేసుకున్నాను, ఈ ఇయర్ చేసుకున్నానండి. ఎప్పుడూ అత్తయ్య వాళ్ళతో కలిసి ఉండేవాళ్ళం కాబట్టి అత్త చేసేస్తే నేను దీపం పెట్టుకునేదాన్నండి, నాకేమీ తెలీదు. ఇప్పుడైతే అత్తయ్య చెప్పిన దాన్ని బట్టి నేనైతే చేసుకున్నానండి. ఏదన్నా మర్చిపోయినా తప్పులు చేసినా చెప్పొచ్చు, కామెంట్ అయితే చెయ్యండి. మీరు కూడా ఇలానే చేసుకుంటారు, ఇంకా వెరైటీగా ఏమన్నా చేసుకుంటారో కూడా చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి కుంపటి మీద మనం పరమాన్నం వండాలంటే చాలా టైం పడుతుందండి. కానీ ఇప్పుడు పిడకలు, ఆవు పిడకలు, ఎంపుడు పిడకలు అంటారు కదండి, వాటితో వండితే చాలా మంచిదంట. కానీ ఇప్పుడు అవేమీ దొరకట్లేదు కదా, అందుకే స్టవ్ మీద అయితే వండేసుకుంటున్నారు అందరూని. ఇలా పిడకలు లేకపోయినా పర్లేదండి, ఒక ముద్దాతి కర్పూరం పెట్టి స్టవ్ మీద దాంతో స్టార్ట్ చేసి పరమాన్నం వండుకున్నా సరిపోతుందండి. ఏదైనా మనం మనస్ఫూర్తిగా చేసుకుంటే సరిపోతుందండి. రథసప్తమి నాడు పూజ చేసుకున్న పూజ చూసినా కానీ ఆరోగ్యంగా ఉంటారంటండి. ఏ అనారోగ్యాలైనా దూరంగా వెళ్ళిపోతాయంటండి. ఇది మీరు చూడండి, లేకపోతే మళ్ళీ సంవత్సరం నుంచి మీరు చేసుకోవడానికి ట్రై చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే నా పూజ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.